ఒక నిమ్మకాయ అండి. నిమ్మకాయ మనం అప్పుడప్పుడు సగం పిండేసి మిగతా సగం ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదండి. అలా పెట్టినా సరే ఇట్లా ఎండిపోయినట్లు ఇట్లా అయిపోతుంది కదా. దీనికోసం ఒక పరిష్కారం అండి. నిమ్మకాయ మనం తీసుకొని ఇట్లా ఒక నిమ్మకాయ తీసుకొని ఇట్లా బాగా నలుపుకోవాలండి చేత్తో. ఇట్లా బాగా నలుపుకున్న తర్వాత బాగా రసం అంతా ఇట్లా మెత్తగా అయ్యేటట్లు నలుపుకోవాలి. ఇట్లా నలుపుకున్న తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని దానికి హోల్ పెట్టండి. దానికి ఇట్లా హోల్ పెట్టి మీకు చిన్నగా హోల్ పెట్టండి. చూసారా రసం ఎలా వచ్చిందో బయటికి. అలానే మీకు కావాల్సినంత మోయనే ఒక గిన్నెలోకి పిండుకొని మళ్ళీ ఆ నిమ్మకాయని ఒక ఏదన్నా జిప్లా బ్యాగ్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇక రెండవ టిప్ అండి, కొబ్బరి అండి. డైలీ మనం కొబ్బరి చట్నీలు చేసుకుంటాం కదండి. ఒక్కొక్కసారి పండగలకి ఎక్కువ చిప్పలు మిగిలిపోతుంటాయి, అవి 2-3 డేస్ కంటే ఉండవు, పాడైపోతుంటాయి. అటువంటప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకొని మొత్తం ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఇట్లా బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం ముందుగా ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టుకుంటే సరిపోతుంది, ఎప్పట్లానే యూజ్ చేసుకోవచ్చు. ఇక మూడో టిప్ అండి, పెసరపప్పు అండి. మనము పూజలప్పుడు మనం పరమాన్నం చేసుకుంటాం కదండి ఇంట్లో పూజలకి, అందులో ఒక గుప్పెడు పెసరపప్పు కనుక వేసుకుంటే పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇక నాలుగో టిప్ వచ్చేసి గంధం అండి. మనం పూజలకి గంధం వాడుతుంటాం కదా, దేవుని పటాలకి అట్లా రాస్తుంటాం కదా, మనము రాసుకుంటుంటాము. అందులో లావెండర్ కానీ ఇట్లా ఒకటి కర్పూర బిళ్ళ కానీ ఇట్లా స్మాష్ చేసి ఇట్లా పొడి పొడి చేసుకొని ఆ గంధంలో కలుపుకుంటే గంధం చాలా మంచి సువాసన వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా కలుపుకొని మనం రెగ్యులర్గా ఎట్లా వాడుకుంటామో అట్లా వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇక ఈ టిప్ వచ్చేసేసి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వలిచేసి ఇంట్లో ఏమన్నా మొక్కలు పెరుగుతుంటే మొక్కల్లోకి వేస్తే మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయండి. ఈ ట్యాబ్లెట్స్ అన్నీ విటమిన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ఈ ట్యాబ్లెట్సే కదండి ఎక్కువ మనం వాడుతుండేవి. సో మొక్కలకి చాలా మంచి ఎరువుగా పనిచేస్తాయి ఇవి. ఇట్లా ట్యాబ్లెట్స్ అన్నీ వలుచుకొని గులాబీ కానీ మల్లె ఇట్లా ఏ మొక్కలకి వేసినా చాలా బాగా పెరుగుతాయండి.
ఇది వచ్చేసి శనగపిండి అండి. మనం పూరీలకి కర్రీ చేసుకుంటాం కదండి, పూరీ కర్రీ, అందులో లాస్ట్లో ఒక దింపుతామనగా ఒక 2 మినిట్స్లో తీసేసుకుంటామనగా ఈ శనగపిండి కొంచెం ఒక టీ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో ఉండలు లేకుండా వాటర్ పోసి కలుపుకొని పూరీ కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. చిక్కగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది కర్రీ కూడా టేస్ట్. అలాగే ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఈ సమ్మర్లో మనం వడియాలు పెట్టుకుంటాం కదా, అవి మనకి చేయి కాలుతూ ఉంటుంది ఎండలో, అది ఆరిపోక తలకే మనం ఎండబెట్టుకోవాలి కదా బయట ఎండలో. అటువంటప్పుడు మన పాల కవర్స్ కానీ ఆయిల్ కవర్స్లో కానీ వేసుకొని పైన ముడిలాగా చుట్టుకొని పెట్టుకుంటే త్వరగా అవుతాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక like, share and subscribe please.